Hi, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా చేసుకునే దొండకాయ టమాటా పచ్చడి చేసుకుందాం. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం పచ్చడి ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో దాన్ని బట్టి వేసుకోవాలి. మనం తినే దాన్ని బట్టి టేస్ట్, అంటే కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకుని వేగాక దొండకాయ ముక్కలు కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని నువ్వుల నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పైగా హెల్దీ కూడా. దొండకాయ కలుపుకోవాలి. రోజు కూరలే కాకుండా అప్పుడప్పుడు ఇలాగా పచ్చళ్ళు చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. నేను ఫస్ట్లో పచ్చళ్ళు తినేదాన్ని కాదు, కానీ మెల్లమెల్లగా నాకు కూడా అలవాటు అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత టమాటాలు యాడ్ చేసుకున్నాం. కట్ చేసుకున్న టమాటోస్ అవి పచ్చళ్ళలో కాబట్టి నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేయలేదు. మామూలుగా మనం ఏ ఏ సైజులో కట్ చేసుకున్నా ఓకే. పచ్చళ్ళలో అన్నీ మనం మిక్సీ చేస్తాము లేదా రోట్లో రుబ్బుకుంటాము కాబట్టి అవి ఏ క్వాంటిటీలో ఉన్నా ఓకే. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేను ఏది ఇంత క్వాంటిటీ అని చెప్పలేదండి, ఎందుకంటే మనం పచ్చడి చేసుకునే క్వాంటిటీని బట్టి మనం ఐటమ్స్ని వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా సేమ్, మనము పచ్చడి ఎంత క్వాంటిటీలో చేసుకుంటామో దాన్ని బట్టి మనము ప్రతిదీ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, అండ్ హెల్దీ కూడా కదా. పచ్చడిలో చిన్నపిల్లలకి క్యారేజ్లో పెట్టడానికి పచ్చడి అన్నం కలిపి పెట్టచ్చు. చాలా టేస్టీ అండి, ఒకసారి ట్రై చేయండి. కొంచెం నువ్వులు ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది పచ్చడి కూడా. మంచిగా కలుపుకుందాం.
కలుపుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. అలా కాసేపు మగ్గనిద్దాం. నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్నానండి, మరి అంత స్లిమ్లో పెట్టుకుని చేయలేదు. తర్వాత కొంచెం ఎగించుకున్న పల్లీలు వేసుకొని కలుపుకుందాం. ఏదేమైనా ఎగించుకున్నా ఎగించుకోకపోయినా అందులో వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, హెల్దీ కూడానండి. తర్వాత కడుక్కున్న కొత్తిమీరను కొంచెం వేసుకున్నాం. లాస్ట్గా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇదంతా అలా ఒక 1-2 మినిట్స్ 3 మినిట్స్ అలా మగ్గనిచ్చాక చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి ఈ దొండకాయ టమాటా పచ్చడి. తగినంత సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. నేను సరిపోదేమో అని కొంచెం యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత చల్లారాక దీన్ని ఒక మిక్సీలోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్న పచ్చడి. దీంట్లో కొంచెం పోపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంగువ వేసి పోపు పెట్టుకుంటాం. కొంచెం కరివేపాకు, పోపు అంటే ఐటమ్స్ మీకు తెలుసు కదండి. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. అండ్ మంచిది కూడా కదా ఇంగువ. వేసుకున్నాక జస్ట్ అట్లా కలుపుకొని పచ్చళ్ళ వేసేసుకుందాం. అంతేనండి.
అండి, మనకి ఎంతో సులువుగా టేస్టీగా చేసుకునే దొండకాయ టమాటా పచ్చడి రెడీ. దొండకాయ టమాటా పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి చెప్తారా? మన ఛానల్లో పెట్టే ఈ వంటకాన్ని మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.